ఎన్నో ఏండ్ల నుంచి కొండల మధ్యలో వెలిసిన శివలింగము అండ్ మల్లికార్జున స్వామి టెంపుల్ అని కూడా అంటారు. రెండు ఊర్ల వాళ్ళు వచ్చి అక్కడ దర్శనం చేసుకుంటారు. ఇది చాలా మిస్టీరియస్ ఉంటుంది అండ్ ఎంతో బ్యూటిఫుల్ టెంపుల్. ఈ వీడియో లాస్ట్ వరకు చూడుర్రి. అండ్ ఎంతో మంచిగా ఉంటుంది అంటే టెంపుల్ పోవడానికి కొంచెం ఇబ్బంది అయినా కూడా చాలా అడ్వెంచర్ చేసి మరి మేము ఆ రోజు దర్శనం కంప్లీట్ చేసుకుందాం అనుకున్నాము. అండ్ మనకు చెరుగట్టులు ఎట్లయితుంటుందో అట్లా కొండల మధ్యలో ఉంటుంది. అండ్ రోడ్డు చూసిరు కదా, ఒక బావి నిండిపోయి రోడ్డు మీదకి వాటర్ వచ్చేసినాయి. ఆ రోజు చాలా అడ్వెంచర్ చేసినాము. అండ్ విజ్ఞాన్ స్కూటీ తీసుకొచ్చిండు, మేము నార్మల్గా బండి మీద వచ్చేసినాము. ఎంత అడ్వెంచర్ అయిందంటే అసలు బండి నడపడం కూడా మాతో కాలేదు. ఇంత అడ్వెంచర్ చేసి మరీ దర్శించుకుంటాము. ఒక్క స్టేజ్ దగ్గరకు వచ్చేసరికి విజ్ఞాన్ గివప్ ఇచ్చేద్దామని రెడీగా ఉండే, వెళ్ళిపోదాం రిటర్న్ అనుకున్నాం. ఎందుకంటే టూ రెండు రకాల రోడ్లు ఉంటాయి, ఒకటి మాత్రం క్లోజ్ అయిపోయింది.
Hello guys, welcome to Telugu people with money. ఇప్పుడు మేము ఈ గుడికి రావాల్సిన కారణం ఏంటంటే, ఈరోజు మాకు వన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చారు కాబట్టి, అంటే చాలా రోజులు ఏం వచ్చాము.
వన్ కే సబ్స్క్రైబర్స్ వస్తే ఈ ఇది మా ఊరు నోముల గుడి శివాలయం ఇది, ఇక్కడికి వస్తామని చెప్పి మొక్కుకున్నాము. చాలా అడ్వెంచర్ చేసినాము. స్కూటీ బైక్ తీసుకొని ఆ రోడ్ నీకు ఆల్రెడీ ఫస్ట్ వీడియో స్టార్టింగ్ లో పెడతా వీడియో. ఊరి శివాలయం గుడి అసలు ఎట్లుంటది, ఎట్లా చేస్తారు. మెయిన్ ఇక్కడ శివరాత్రి అప్పుడు పెద్ద జాతర అవుతది. ఈ టైంలో కూడా ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి ఇక్కడికించి రోడ్ బంద్ చేసిరంటే ఇక్కడికించి నార్మల్ ఉంది కాబట్టి వస్తారు జనాలు. గుడి ఎట్లుంటది, దేవుని దర్శనం ఎట్లా చేసుకున్నాము. అండ్ మాకు వన్ కే కంప్లీట్ అయినందుకు ఇక్కడికి వస్తా అనుకున్నాం, వచ్చేసినాం. వంశీని అందరిని తీసుకొని వద్దాం అనుకున్నాం, అంత కాకపోతే అందరు బిజీగా ఉండడం వల్ల రాలే, ఇద్దరం వచ్చి. ఎంతో ప్రశాంతంగా కొండల మధ్యలో రెండు ఊర్లకు సంబంధం ఉంటది. నోముల సుత్రంపేట ఈ రెండు ఊర్లలో ఇక్కడికే వచ్చి దర్శనం చేసుకుంటారు.
శివరాత్రి కానీ కార్తీక మాసం కానీ ఘనంగా పూజలు చేస్తారు, అభిషేకాలు. మేము లేట్గా వచ్చినాం టెన్ ఓ క్లాక్ అట్లా, కానీ పొద్దున్న నుంచి అభిషేకాలు. ఆ రోడ్ అట్లున్నా సరే జనాలు.
కొప్పుల్లో గంగమ్మ పక్కన పార్వతి సక్కంగా నూరార శివుడో నేను మొక్కంగా తీరార శివుడో, సక్కంగా నూరార శివుడో నేను మొక్కంగా తీరార శివుడో. మన్ను నువ్వే నట మిన్ను నువ్వే నట నన్ను నడిపే నాగా నటరాజు నువ్వట.
శివుడే శివుడు కాదు. లోపల దీపాలు.
పెద్ద పెద్ద బండరాళ్ళ మధ్యలోకించి అండ్ ఒక మనిషి పట్టే గ్యాప్ నుంచి అక్కడికి లోపలికి పోయి దర్శనం అనేది కంప్లీట్ చేసుకున్నాము. కార్తీక మాసంలోనే దర్శనం కంప్లీట్ చేసుకున్నాము. అండ్ వన్ కే కంప్లీట్ అయ్యి ఒక వన్ మంత్ అవుతుంది. వన్ కే కంప్లీట్ కాగానే వచ్చి కేక్ కట్ చేద్దాము, లేకపోతే దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని కొబ్బరికాయ కొడదామని ఫిక్స్ అయినాము. అంత కాకపోతే కుదరలేదు. ఇప్పుడే దర్శనం కంప్లీట్ చేసుకున్నాము. దర్శనం కంప్లీట్ చేసుకున్నాము. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. Like, share, comment.